జనగామ మోర్ సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన డ్రై ఫ్రూట్స్లో పురుగులు కలకలం. సూపర్ మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ కొనుగోలు చేసిన జిల్లా కేంద్రానికి చెందిన ఉపేందర్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళాక ప్యాకెట్లో పురుగులున్నట్టు గుర్తించి ఆరోపిస్తున్న బాధితుడు సూపర్ మార్కెట్ మేనేజర్ను ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిన మేనేజర్. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసిన బాధితుడు. బాధితుల ఫిర్యాదు మేరకు సూపర్ మార్కెట్ను తనిఖీ చేసిన అధికారులు పురుగులు పట్టిన డ్రై ఫ్రూట్స్ను శాంపిల్ కొరకు సేకరించి ల్యాబ్కు పంపించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు. సూపర్ మార్కెట్కు తాళం వేసి తాత్కాలికంగా మూసివేసిన అధికారులు. ఈ ఘటనపై విచారణ చేపడుతున్న అధికారులు.
మేము ఏరుకొచ్చి పోసినామండి, అందులో తెల్లరంగా లేవు ఇప్పుడు.
అమ్మాయి దగ్గర నుంచి కవర్లు వచ్చి అక్కడ పెట్టేసి అంతే అది.
సార్, అది ప్రోడక్ట్ వచ్చింది సార్. మామూలుగా ఓపెన్
చేసుకోకుండా ఇస్తావా?
సార్, ఇలా మామూలుగా అయితే ఇట్లా ఓపెన్ చేయాలి సార్. ఓపెన్ చేయాలి సార్. ఇక్కడ ఓపెన్ చేసి
ఎక్కడ ఓపెన్ చేసినా ఉండాలి కదా.
లేదు లేదు సార్, దానికి జిప్ లాక్ ఉంటది. ఇగో
ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఏముంది అన్నది క్లియర్ గా కనిపిస్తుంది. ఓపెనింగ్ ఎలా చేస్తుంది, ఇట్లా ఓపెన్ చేస్తుంది, ఇట్లా ఓపెన్
సార్, నేను చెప్పేసి
ఈ బ్యాచ్ నెంబర్ నేను చూడడానికి ట్రై చేశాను, కానీ ఇక్కడ లేదు అది.
లేదు, ఇక్కడ చింపారు సార్.
ఇక్కడికి బార్కోడ్ మొత్తం పోయింది.
ఫోన్ నంబర్ అయితే ఉందా కదా? ఫోన్ నంబర్ నుంచి
మేమన్నా ఎట్లా చూడాలి?
బ్యాచ్ నెంబర్ ఉందా? పోయిందా కాదు.
రికార్డు లేదా? ఇక్కడ తీసుకోలేదా?
నేను చెక్ చేశాను సార్.
మరి ఎట్లా మాట్లాడతారు మరి మీరు? అవును, ఎక్కడ చింపేందబ్బా? ప్రోడక్ట్ కావాలి.
అట్లా కాదు సార్.
సార్, ఒకటి చెప్పండి సార్, ఇక్కడ చింపేంది, ఇక్కడ చింపేంది.
మనకు ఎక్స్పైరీ డేట్ ఎట్లా తెలుస్తుంది సార్ మరి?
రూల్ ఉందా? రూల్ ఉందా? ఇక్కడ తీసుకోవద్దని?
బార్కోడ్ డేస్ వరకే ఉంటుంది.
రిజిస్టర్ ఉంటుంది కదా సార్ మీ దగ్గర?
సార్, ఒక్క అది నెంబర్ కొట్టి ఎంట్రీ చేసి వస్తుంది.
బయటికి రండి అమ్మ, అందరు బయటికి రండి, అందరు బయటికి రండి. షాప్ బంద్ చేద్దాం.
ఒక్కరిని అడిగితే 10 మంది సమానం.
బయట రండి.
సరే, మాట్లాడండి సార్ మీరే.
మేము అనుకున్నంత సింపుల్ కాదమ్మా అది. పిల్లలు తినే ఐటము బాధ్యతగా ఉండాలి మీరు. అంత సింపుల్ గా మీ ఉద్యోగం కోసం, మీ పని కోసం చూసుకోవద్దు.
సింపుల్ గా ఏం చెప్తలేం.
ఏమో నైట్
ఏంటి మాట్లాడేది? మీరు కమిషనర్
ఆ.
అందరికి నమస్కారం. మార్నింగ్ నాకు ఉపేందర్ సార్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని బేస్ చేసుకుని మేము శాంపుల్ని లిఫ్ట్ చేయడం జరిగింది. సో దీన్ని ల్యాబ్ పంపించి అది రిజల్ట్ వచ్చిన తర్వాత దాని ఫలితం ఆధారంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
తనిఖీలు చేయనీకి వచ్చారు కదా?
అవును, ప్రోడక్ట్స్ ఇప్పుడు ఏం ఓపెన్ లేదు, కానీ పురుగులు అయితే అవపడ్డాయి అతను తెచ్చిన శాంపుల్ ప్రకారం. సో ఈ శాంపుల్ అయితే ల్యాబ్ పంపిస్తాం. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ దీన్ని ఇక చూడాలి, మనం చెక్ చేయాలి ఇదంతా ఏంటని.
సూపర్ మార్కెట్లో ఒక మా మిత్రుడు ఇది మన చిన్నపిల్లలు తినేటువంటి డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్ తీసుకుంటే, ఇద్దరు కలిసిపోయి తీసుకుంటే ఏమైందంటే అలా పురుగులు వచ్చినాయి. పురుగులు వచ్చినాయి ఏంది అని చెప్పి మళ్ళీ మేము అడిగితే ఏమంటారంటే, అది మాకు సంబంధం లేదు, మీరు ఎప్పుడో తీసుకుపోయినట్టు అంటే, మరి బిల్లులో ఉన్నదా, బిల్లు తీసుకుపోతే చూపిస్తే ఉంటుంది, బిల్లు కాదు ఇది కాదు, మా దగ్గర 21 రోజు వరకే మా దగ్గర లెక్క ఉంటుంది, దానికి మాకు సంబంధం లేని నిర్లక్ష్యంగా చెప్పడం ద్వారా మేము మళ్ళీ రిటర్న్గా మేము అడిగితే కూడా మీరు ఏం చేసుకుంటే చేసుకోమని చెప్పేసి అని మమ్మల్ని చేస్తే, ఈరోజు మళ్ళీ మేము కమిషనర్ గారికి, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి ఆ షాంపిల్స్ని తీసుకుపోవడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే, దయచేసి సూపర్ మార్కెట్లలో తీసుకునేటప్పుడు కనీసం నాణ్యత పాటించేసి వాటిలో ఉన్నటువంటి షాంపిల్స్ సేకరించి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు కొంచెం చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు షాపులు విజిట్ చేస్తే మన ప్రజలకు అందరికీ నాణ్యమైన ఐటమ్స్ అందిస్తారని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాను.